అందరికీ నమస్కారం. Welcome back to our channel Vijetha Study Circle. ఈరోజు మనం ఈ వీడియోలో ఆంధ్రప్రదేశ్ ఉద్యోగులు మరియు పెన్షనర్ల February జీతాలు పెన్షన్ సంబంధించినటువంటి సమాచారం చూద్దాం. అంతకంటే ముందుగా మన ఛానల్లో అందరికీ జీతాలు పెన్షన్లు జమ అయ్యే వరకు ఎప్పటికప్పుడు హండ్రెడ్ పర్సెంట్ ఖచ్చితమైన తాజా సమాచారంతో వీడియో చేయడం జరుగుతుంది. అలాంటి వీడియోస్ కావాలనుకుంటే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవ్వండి. ఈ ఆలస్యం చేయకుండా మన వీడియోలోకి వెళ్దాం. ఈరోజు పదిన్నర సమయం నుంచి చాలా బిల్స్ చెక్ చేయడం జరిగింది. ఉద్యోగులు మరియు పెన్షన్ సంబంధించి దాదాపుగా అన్ని బిల్లులు కూడా మనకి వెయిటింగ్ ఫర్ ఫ్రంట్ క్లియరెన్స్లో ఉన్నాయి. ఎటువంటి కదలికైతే లేదు. ఇది ఉద్యోగులకు సంబంధించి బిల్లు చాలా బిల్స్ చెక్ చేయడం జరిగింది. ఇక్కడ ఒక బిల్లుని ఎగ్జాంపుల్గా తీసుకోవడం జరిగింది. అలాగే పెన్షన్ సంబంధించి కూడా బిల్లు అన్నీ కూడా మనకి ఇలా ఉన్నాయి. మనకి మధ్యాహ్నం లోపు ఈ జీతాలు పెన్షన్లు జమ అయ్యే పని అయితే మనకి ఇప్పటికే బిల్లుల్లో కదలిక వచ్చి ఈ బ్యాచ్ నెంబర్స్ కూడా పూర్తి స్థాయిలో అలాట్ అయి ఉండేవి. ఇంతవరకు మనకి కదలికే లేదు కాబట్టి మనకి మధ్యాహ్నం లోపు అయితే ఈ జీతాలు పెన్షన్లు జమ అయ్యే అవకాశం లేదు. మధ్యాహ్నం తర్వాత ఏమైనా బిల్లుల్లో కొన్ని బిల్లుల్లో కదలిక వచ్చే అవకాశాలు ఉండొచ్చు. ఏమైనా బిల్లుల్లో కదలిక వచ్చినట్లయితే ఈరోజు సాయంత్రం కొంతమందికి ఒక ఫైవ్ నుంచి టెన్ పర్సెంట్ మాత్రమే జీతాలు పెన్షన్లు జమ అయ్యే అవకాశం ఉంది. తర్వాత ఈ బిల్లుల్లో కదలిక వచ్చినట్లయితే తర్వాత వీడియోలో వివరంగా ఎక్కడెక్కడ ఏ బిల్లులో ఏ విధంగా కదలిక వచ్చింది, వారికి ఎప్పుడు జమ అవుతాయని చెప్పి తర్వాత వీడియోలో తెలియజేయడం జరుగుతుంది. ఇది ఇప్పటివరకు ఉన్నటువంటి సమాచారం.